ఇప్పుడు వచ్చేసి క్లాస్ ఫోర్ అండి. క్లాస్ ఫోర్లో మీకు ఫ్రంట్ పార్ట్ డాట్స్ మధ్యన గ్యాప్ గురించి చెప్తానని చెప్పాను కదా. అయితే ఇక్కడ చూడండి, మనకి బాగా షార్ప్గా రావాలి అనుకుంటే మాత్రం కొంచెం దగ్గరగా వేసుకోవాలి డాట్స్ అనేవి, ఓకేనా? ఇలా డాట్స్ అనేవి దగ్గరగా వేసుకుంటే షార్ప్గా వస్తుంది, కోపులాగా వస్తుంది. అయితే చాలా మందికి ఏంటంటే మాకు ఇలాగ ఉండకూడదు, నచ్చదు అనుకుంటే కొంచెం దూరంగా అనేది వేసుకోవాలి, అంతే. దీంట్లో ఇంకేం ఉండదండి. నేనున్నాను అనుకోండి, ఇలా షార్ప్గా ఇష్టం ఉండదని చెప్పేసి నేను ఏం చేస్తానంటే ఒక కొంచెం దూరంగా వేసుకుంటాను అనమాట డాట్స్. అదే మామూలుగా మీడియం కావాలంటే కొంచెం దగ్గరగా, బాగా కావాలనుకుంటే ఇంకో కొంచెం, అంతే. మరీ మూసుకుపోకూడదు, అప్పుడు చెస్ట్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. సో అర్థమైంది కదా. ఈ ఇప్పుడు ఈ డాట్స్ వేసేటప్పుడు కుట్టేటప్పుడు ఫస్ట్ వచ్చేసి ఈ డాట్ కుట్టాలి. ఈ డాట్ కుట్టిన తర్వాత తర్వాత మనకి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ కుట్టాలి. ఇది కుట్టిన తర్వాత దీన్ని ఇలాగా పట్టుకుని, ఇక్కడ కుడతాం కదా, పట్టుకుని దీన్ని దీన్ని ఇలాగా పట్టేసుకుని క్రాస్ గా స్టిచ్ అయితే వేయాలి. అలా స్టిచ్ వేస్తేనే మనకి కరెక్ట్ గా మనకి షేప్ అనేది నిలబడుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ సైడ్ జాయింట్ కదా, చూడండి, ఈ సైడ్ జాయింట్ దగ్గర మన హెచ్చు తగ్గులు రాకుండా ఉండాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఎంత వచ్చిందో చూసుకుని ఇక్కడ హైట్ దాన్ని బట్టి తీసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్ అనేది యాక్చువల్గా ఎంత ఉండాలో చెప్తాను. మూడున్నర ఉంటది, ఇక్కడ మూడున్నర, మూడు ఇంచులు, ఇక్కడ ఇక్కడ రెండున్నర అలా ఉంటదండి. అలా ఉంటేనే కొంచెం బాగుంటుంది చూడడానికైనా దేనికైనా. కానీ కస్టమర్ చాయిస్, దీంట్లో కూడా మనకి కస్టమర్ అనేది చాయిస్ ఉంటుంది. ఇక్కడ మూడున్నర అనేది ఒక్కొక్కసారి మూడు ఉండొచ్చు, ఇక్కడ రెండున్నర అనేది రెండు పావు ఉండొచ్చు, ఇక్కడ రెండున్నర కూడా ఉండొచ్చు. నార్మల్ గా యూనిక్ యూనివర్సల్ ఫార్ములా అయితే మూడున్నర, రెండున్నర, మూడు అలా ఉంటుంది అనమాట. కానీ మనకి కస్టమర్ ఉంటారు కదా, వాళ్ళని బట్టి మనం ఫాలో అయిపోవాల్సిందే. తర్వాత వచ్చేసి ఇందులో వచ్చిన డౌట్స్ ఇంకా చాలా మందికి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కిందకి జారిపోయినట్టుంది అన్నారు. అది మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ వస్తాయి, ఈ పొడుగు అనేది ఎక్కువైపోయింది, మన చెస్ట్ గానే ఎక్కువైపోయింది అనుకుంటే అప్పుడు కిందకి జారిపోయినట్టు ఉంటుంది, చెప్తున్నాను కదా. అప్పుడు మీరు ఏం చేయాలంటే కొంచెం తగ్గించుకోవాలి, ఒక హాఫ్ ఇంచో పావు ఇంచో తగ్గించుకుంటే నిలబడుతుంది. ఇంకొక కంప్లైంట్ అంటే ఈ షోల్డర్ కుట్టు అనేది ముందుకు వచ్చేస్తుంది అని. అది ఎందుకు వస్తుందంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది, ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది తక్కువైంది, బరువుకి ఏంటంటే వెనకాల ఉన్న బ్యాక్ పార్ట్ మొత్తం కూడా ముందుకు తనుకొస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలి, ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. హాఫ్ ఇంచో లేకపోతే పావు ఇంచో ఎంతో కొంత పెంచుకుని మరి అడ్జస్ట్ చేసుకోవాలి, అప్పుడు నిలబడుతుంది. అర్థమైంది కదా. ఇదండి మీరు ఫ్రంట్ పార్ట్ ముందుకు తనుగు రావడాలు, అదేవిధంగా మనకి చెస్ట్ అనేది కిందకి జారిపోవడాలు, కోపుగా రావడాలు, రౌండ్గా రావడాలు, షేప్ బెల్ట్ యూనిక్ ఫార్ములా ఇవన్నీ తెలుసుకున్నారు కదా. ఇది క్లాస్ ఫోర్ అయితే ఇప్పుడు జస్ట్ లైట్గా చిన్న చిన్నగా క్లిప్స్ లా చెప్తే మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి చెప్తున్నానండి. ఒకే వీడియోలో మొత్తం చెప్పేసాను అనుకోండి ఒక ఇరవై నిమిషాలు మీకు వినడానికి చిరాకు వస్తుంది, ఏది కూడా గుర్తుండదు. ఇలా ఒక నాలుగు నాలుగు నిమిషాలు చెప్పాను అనుకోండి, తక్కువ వీడియో కదా, అందుకు కొంచెం ఇంట్రెస్ట్గా చూస్తారనమాట. పెద్ద పెద్ద లెంతీ వీడియో పెట్టినా కూడా మనకి వినటానికి కూడా చిరాకు వస్తుంది. అందుకని చెప్పేసి నేను చిన్న చిన్నవిగా నేను చెప్తున్నాను, బాగా అర్థమవుతుందని. సో అర్థమైంది కదా, ఇదండి క్లాస్ ఫోర్. రేపు క్లాస్ ఫైవ్లో ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Thank you for watching.